నమస్కారం అండి, మాది narayankhed. ఇది రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి విన్నపం ఏం- ముఖ్యమంత్రి గారికి విన్నపం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మీరు narayankhed కు మీరు ముఖ్యమంత్రి కాకన్నా ముందు అనేక సార్లు narayankhed ప్రాంతానికి వచ్చి మీరే చెప్పారు, ఈ narayankhed ప్రాంతము యాభై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పాలకుల చేత దగకు గురైంది, కాంగ్రెస్ పాలకులు ఈ నారాయణఖేడ్ని అభివృద్ధి చేయలేరని చెప్పారు. ఇప్పుడు మీరే ముఖ్యమంత్రి అయ్యారు, అదే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాబట్టి మీరు చెప్పిన మాటలే నేను గుర్తు చేస్తున్నాను సార్. ఇది లెటర్ రూపంలో మీకు ఇచ్చాను. మా narayankhed నిజంగా కాంగ్రెస్ పాలకుల చేత అణిచేయబడింది, దీన్ని అభివృద్ధి చేస్తామని మీరు చెప్పారు. కాబట్టి మీరు కొడంగల్కి ఏ విధంగా అయితే కోడా అని పెట్టుకున్నారో, కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ, అదేవిధంగా మా నారాయణఖేడ్ని కూడా నాడని పెట్టండి, narayankhed ఏరియా డెవలప్మెంట్ అథారిటీ అని పెట్టేసి మా ప్రాంతంలో ఉపాధి అవకాశాలు లేవు సార్, మా ప్రాంతంలో ఎలాంటి ఇండస్ట్రీస్ లేవు. అదేవిధంగా మా ప్రాంతానికి గత ప్రభుత్వం కేటాయించిన సంగమేశ్వర బసవేశ్వర లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ మీరు కంప్లీట్ చేసినట్లయితే రైతులు సాగునీరు, వాళ్ళకు తాగునీరు వస్తుంది, రైతులు పంటలు పండిస్తారు, మా narayankhed ప్రాంతం డబ- అభివృద్ధి అవుతుంది సార్. ఇక్కడ యువతకు ఉపక ఉపాధి అవకాశం లేక అనేక రాష్ట్రాలకు వీళ్ళు వలసపోయి అనేక ఇగ్- ఇగ్గట్లు పడుతున్నారు. అక్కడ పూణే, ముంబై, అక్కడ బెంగళూరు, అక్కడ వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. మా నారాయణఖేడ్కు ఇండస్ట్రీలు ఇవ్వండి, అభివృద్ధి ఇవ్వండి. అదేవిధంగా మీరు చెప్పిన విధంగా మా narayankhed నిజంగానే కాంగ్రెస్ పాలితుల చేత దగాకు గురైంది, ఇది, ఆ, వెనకబాటుకు గురైంది. కాబట్టి మీరు చెప్పిన మాట, మీరు గుర్తు చేసిన మాటని మీకు గుర్తు చేస్తున్నాను. మా నారాయణఖేడ్కు నాడా narayankhed ఏరియా డెవలప్మెంట్ అథారిటీ మీరు కొడంగల్కి ఎలా అయితే ఏర్పాటు చేసుకున్నారో మా నారాయణఖేడ్ని కూడా ఏర్పాటు చేయండి. మా యువతని అవకాశం ఇవ్వండి. మా బసవేశ్వర సంగమేశ్వర ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి మా రైతులను ఆదుకోండి. నమస్కారం. జై తెలంగాణ.